అదో చూడండి, అన్నదాత మన అన్న అన్న సతీష్ ప్రభాకర్ గారు వచ్చున్నారు. ఇప్పుడు వెంటనే పోటీ ప్రారంభించబడుతున్నది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆఖ్యాపూర్వక్త ఏవం గణ విశేషణ విశిష్టాయాం యథాశక్తి నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ఓం సమంగళం మధురిమాగం సమేత వత్సదాసభాగ్యమస్మై యత్వాయధాస్తం వ్యపరీతనా రోచనా రోచమానశోభనశోభమాన కళ్యాణః. ఓం ధనం ధాన్యం వసం బహుపుత్రలాభం సత సంవత్సర దీర్ఘమాయుః. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే నాది భవే భవస్తవ మాం భవోద్భవాయ నమః. అక్షరపుష్పాన్ని సమర్పయామి. అక్షరపుష్పాన్ని సమర్పయామి. ఓం సమంగళం మధురిమాగం సమేత వత్సదాసౌభాగ్యమస్మై దత్వాయధాస్తం వ్యపరీతనా కర్పూర ఆనందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనం దర్శయామి. హిరణ్యపాత్రమధ పూర్ణం దధాతి మధ్యో సానీతి ఏకదా బ్రహ్మణ ఉపహారతే ఏకదేవ యజమాన దధాతి. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సమస్త సన్మంగళాని భవంతు సత్యాః ఏతాః నాశిహ సంతో. జై నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్య ఘోరేభ్య ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సర్వే నమస్కారం చేసుకోండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం యో వేదాం బ్రహ్మణా వేదా అమృతేనామృతాం పరీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుష్యేతం ప్రయామృతః భాగధేయైనైవైనం ప్రణయతే. బ్రాహ్మణ ఆశ్రయ ఉద్ధరేద్ బ్రాహ్మణా వై సర్వా దేవతాః సర్వాభిదేవైనం దేవతాభిరుద్ధరతే యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యానా శ్రీరంగే కీర్తయే ఏతా ఏవ దేవతాః ప్రేణారే. తాం ప్రజాభ్య అనంతరాయాయ సర్వస్తోమోదే రాత్ర ఉత్తమ మహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య దిత్యై సర్వమేవ తేనా సర్వం జగతే భవతి పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే విమానస్య విమానసమర్పణః అఖండ అష్టైశ్వర్యాధికర వృద్ధిరస్తు ఆచంద్రాధిక వంశాధిక గోత్రాధికర వృద్ధిరస్తు మనోవాంఛాఫలా సిద్ధిరస్తు.
సార్ నమస్కారం.
ఓం గ్రహాణ ప్రతాభవావం సమంగళేషు మధురిమాగం సవేదమస్యదాసోభాగ్యమస్సై తద్వయధాస్తం విపరీతనా శోచనో రోచమాన శోభన శోభమా కొంచెం పక్కన.
అన్న అన్న ఒక్క నిమిషం.
కొంచెం
నా కొంచెం వెనక్కి జరగన్న కవర్, అన్న కవర్ కొంచెం వెనక్కి పెట్టాలి.
కొంచెం వెనక్కండి.
పంతులు గారు కొంచెం కొంచెం అన్న కొంచెం వెనక్కి జరగండి. అనిల్ అన్న కొంచెం అండి వెనక్కి.
కొంచెం కొంచెం ఇట్లా అండి, ఇట్లా కొంచెం వెనక్కి. కొంచెం పద్దెనిమిది ఒక ఎక్కి
బ్రదర్ కొంచెం అన్న అన్న కొంచెం వెనక, కొంచెం వెనక్కి అందరూ వస్తారు.
వెహికల్లో పెట్టుకమ్మా.
నేను పెడదాం. ఎల్లరు ఉంటారు. నేను వెనక్కి అజయ్ అజయ్ సరేనా, మీరు అటు వెళ్ళండి. అదరక ఉండండి అన్న కొంచెం వెనక జరగాల, వెనక రండి అన్న, కొంచెం వెనక్కి వెళ్ళాలా.
మరి ఇప్పుడు గౌరవనీయులు ఎస్పీ గారికి మరియు
అన్న ఒకసారి చూడండి. అన్న అన్న ఒకసారి ఓకే.
స్టార్ట్ చేస్తే
ఉన్నత అధికారులకు మరి ఈ ఎడ్ల జత యాజమాన్య వారికి అన్న సతీష్ ప్రభాకర్ గారు చిరు సత్కారం చేస్తున్నారు. డిఎస్పి గారు మరియు సిఐ గారికి మన అన్న అన్న సతీష్ బాబు గారు ప్రభాకర్ గారు చిరు సత్కారం
అన్నా అన్నా జయరావు అన్నా, జయరావు అన్నా, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
చేశారు. అలాగనే మన కమిటీ వారు మన అన్న సతీష్ ప్రభాకర్ గారు కూడా చిరు సత్కారం జరుగుతుంది. ఈ అయిన వెంటనే బల ప్రదర్శన ప్రారంభం అవుతుంది.
ఏమయ్యా మూసుకుపోతే ఫోటోలు ఎట్ట వస్తాయి? అందరూ మూసుకుపోతారు, వాళ్ళు ముడ్డెలకు వచ్చి వాళ్ళు పడరు, మీరు పడరు, చెబుతూ ఒక పక్కకు రారు.
మరి ఈ పోటీలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఎడ్ల జతకు కాపు సేవా సంఘం వారు ఇత్తడి బింది బహుకరిస్తున్నారండి. అదిగో మన అన్న సతీష్ ప్రభాకర్ గారు బండి ఎక్కి చంద్రకాలు పెట్టి చంద్రకాలు చేతులు బట్టి ఈ పోటీ ప్రారంభిస్తున్నారు. అన్నా కట్టు తలపాక విదిలించు చంద్రకోలు నడిపించు ఎడ్ల జతను. అబ్బా
చింటు చింటు కొంచెం వెనక్కి రండి, ఫోటోలు తీస్తారు.
వదులు, తక్కువ తక్కువ మీరందరూ తక్కువ తక్కువ. అదిగో రైట్. బాబు తప్పుకోవాలి. అదిగో చూడండి, తలపాక చుట్టి చంద్రకోలు చేతులు బట్టి మన సతీష్ ప్రభాకర్ గారు ఈ పోటీని ప్రారంభించారు. ఇది కేవలం ఎగ్జిబిషన్ జతండి. మొదటి జత పండితుల వారు త్వరగా తీసుకోవాలి మీ జతను.
మన సతీష్ గారంటే అన్నదాత అని ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఒక్కరికి స్వాముల కాడ నుండి, అయ్యప్ప స్వాముల కాడ నుండి మన దైవ కార్యక్రమాలకి ఏ కార్యక్రమకైనా వారి చేతుల మీదుగా అన్న ప్రసన్న అన్న ప్రసన్న కార్యక్రమం జరుగుతుంది. కనుక వారిని అన్నదాత అని ప్రతి ఒక్కరు పేరు పేరు పిలుస్తూ ఉంటారు. అదిగో చూడండి. అన్నా చంద్రకళ పైకి ఎత్తి అది అది అదిగో చూడండి. బాబు తక్కువాలి, మీరు తక్కువాలి బాబు, మీడియా వారికి సహకరించాలి, మీరు తక్కువాలి. పందిరిపల్లి ఎడ్ల చేత కనుక త్వరగా రావాలి. ఆ ఆ ఆ అబ్బా అబ్బా ఆ ఆ పందులపల్లి ఎడ్ల చేత మొదటి జత త్వరగా రావాలి. ఇప్పుడు ఈ పోటీ తిరిగి చూసినటువంటి ఎడ్ల జత ఎగ్జిబిషన్ జత అండి. కానీ ఇప్పుడు వస్తున్నాయి హనుమాన్ భీముడు, హనుమాన్ భీముడు రావాలి. మొదటి జత హనుమంత్ మరి భీముడు అంటండి. ఆ జత పేరు, ఒక గిత్త పేరు హనుమంతు, మరొక గిత్త పేరు భీముడట. ఆ పేరులోనే ఉంది. ఆ ఆ రావాలి మొదటి జత.